ఏదైతే వచ్చే నెలలో బారా షహీద్ దర్గాలో రొట్టెల పండుగ జరుగుతుందో దానికి సంబంధించి ఒక 2-3 రోజుల క్రితం మంత్రివర్యులు నారాయణ గారు, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు, మరొక మంత్రివర్యులు రామనారాయణ గారు అందరు కూడా కలిసి ముస్లిం మత పెద్దలతో అందరితో కలిసి దీనికి సంబంధించి ఒక సమీక్ష సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ కూడా వారి సలహాలు, వారి సూచనలన్నీ కూడా ఎస్పీ గారికి కానీ, కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి, మిగతా అందరు అధికారులకు కూడా ఈ రొట్టెల పండుగకు సంబంధించి ఎవరెవరు అధికారులు ఉన్నారో ఆ అధికారులందరికీ కూడా వారు పూర్తిగా రొట్టెల పండుగను విజయవంతం చేయడానికి వారు పూర్తి సలహాలు, సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఏదో మీటింగ్ పెట్టామా, ఒక రోజుతో సమీక్ష చేసామా, వెళ్ళిపోయినామనే పద్ధతి కాకుండా దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు నిత్యం కూడా స్థానికంగా ఉండే పెద్దలందరూ, ముస్లిం మత పెద్దలందరితో కూడా కలిసి నిత్యం దీన్ని పర్యవేక్షించాలని శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు ఈరోజు మేమందరం కూడా కలిసి దీనికి సంబంధించి రివ్యూ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇది ప్రతిరోజు కూడా మీడియా ఉన్నా లేకపోయినా ఈ రొట్టెల పండుగ విజయవంతం చేయడానికి అటు అధికారులు, ఇటు పెద్దలు అందరితో కలిసి కూడా ప్రతిరోజు కూడా దీని మీద ఇక్కడే కూర్చొని నిత్యం పర్యవేక్షణ జరుగుతుంది. ఇప్పటికే పూర్తిగా దీనికి సంబంధించి ఏమేమి చేయాలో కార్పొరేషన్ సిబ్బంది కానీ, వక్ఫ్ బోర్డు సిబ్బంది కానీ, టెండర్లు కానీ అన్నీ కూడా పూర్తి చేసి వర్కులన్నీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే వర్కులు దీనికి సంబంధించి చేయాల్సి వస్తుందో అవన్నీ కూడా 12వ తారీఖు లోపల పూర్తిగా చేసే విధంగా కూడా ఒక ప్లాన్ చేసుకుని దానికి తగ్గట్టుగానే వర్కులన్నీ కూడా మొదలైనవి. అదేవిధంగా ఈద్గాలో ఏదైతే ప్రార్థనలు చేస్తారో దానికి సంబంధించి 8వ తారీఖు నుంచే ఏర్పాట్లు అన్నీ కూడా చేసి అందుబాటులోకి తెస్తా ఉన్నాం. ఇంకా కూడా ఏమైనా ఉన్నా కూడా వీరందరితో కలిసి ఏం కావాలన్నా కూడా చేసేదానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారు, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని విధాలా కూడా ఎక్కడా రాజీ పడకుండా ఒక నాణ్యతతో ఒక అంగరంగ వైభవంగా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూడా దీన్ని అందరం కూడా పరిశీలిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా జోన్లుగా డివైడ్ చేసుకుని ఎక్కడికక్కడ ఎవరెవరికి బాధ్యులుగా ఆ జోన్లలో పెట్టి అటు అధికారులు, ఇటు పెద్దలు, అదేవిధంగా రాబో దర్గా కమిటీ అందరం కలిసి కూడా ఈ రొట్టెల పండుగని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ, దీంట్లో మీడియా సహకారం కూడా కావాలి. దయచేసి మీరందరూ కూడా ఏదైతే వచ్చే నెలలో జరుగుతుందో డేట్లన్నీ కూడా చెప్తారు. దాన్ని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా పెద్ద ఎత్తున పబ్లిసిటీ చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతాం.